Kollywood hero Pradeep Ranganath craze cinema సినిమాకి అమాంతంగా పెరిగిపోతాం. ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా దర్శకుడిగా తెరంగేట్రం చేసిన ప్రదీప్ ఇప్పుడు సక్సెస్ఫుల్ హీరోగా సౌత్ ఇండియాలో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే లవ్ టుడే, డ్రాగన్ సినిమాలతో హిట్స్ అందుకున్న ప్రదీప్ ఇప్పుడు డ్యూడ్ మూవీతో మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. అక్టోబర్ 17న విడుదలైన ఈ సినిమాకు కొత్త డైరెక్టర్ కీర్తీశ్వరన్ దర్శకత్వం వహించారు. మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మించిన ఈ సినిమాకు మొదటి రోజు నుంచే మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. దాంతోపాటే కలెక్షన్స్ కూడా కుమ్మేస్తోంది. ప్రదీప్ నటించిన గత రెండు చిత్రాలు తెలుగులో విజయం సాధించడంతో ఇప్పుడు డ్యూడ్ సినిమాకు కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. ఇక ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన డ్యూడ్ మూవీ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 22 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసి అందరినీ షాక్ అయ్యేలా చేసింది. ప్రదీప్ రంగనాథ్ కెరీర్లోనే మొదటి రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాగా డ్యూడ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అంతకుముందు ప్రదీప్ నటించిన డ్రాగన్ సినిమా తొలి రోజే 14 కోట్లు మాత్రమే రాబట్టింది. ఇప్పుడు డ్యూడ్ మూవీ మాత్రం వరల్డ్ వైడ్ 22 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఇప్పుడు వీకెండ్స్, దీపావళి సెలవులు కావడంతో ఈ సినిమా వసూళ్లు మరింత పెరగనున్నాయని తెలుస్తోంది.